సరే ఏ పెట్టిలు ఎంత పడుతుందో మాకేం స్వామి అది మీరు జగన్మోహన్ రెడ్డి గారిని అడగండి నీట్గా లెక్కలు ఇస్తారు ఇప్పుడు నేను ఒకటే అండి మన ప్రజలందరూ ఒక్కసారి గుండె పని చేయబెట్టుకుని ఆలోచించాలి ఆనాడు ఎలాంటి బ్రాండ్స్ ఉన్నాయండి ప్రజలు కావాల్సిన బ్రాండ్లు ఏనాడైనా ప్రభుత్వం ఇచ్చిందా బియర్ బ్రాండ్లు అన్నీ తరమే లేదా పక్క రాష్ట్రాలకి ఈరోజు అద్భుతమైన పాలసీ మేము తీసుకొచ్చాం ట్రాన్స్పరెంట్ పాలసీ తీసుకొచ్చామండి జీరో పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ పాలసీ జీరో ఈరోజు పక్క రాష్ట్రాల నుంచి డెలిగేషన్స్ వచ్చి మీ పాలసీ ఏంటి ఎట్లా అమలు చేస్తున్నారని మన దగ్గర నేర్చుకుని వెళ్తున్నారు పక్క రాష్ట్రం నుంచి వచ్చి ట్రాన్స్పరెంట్ పాలసీ లిక్కర్ విషయంలో మొదటి రోజు నుంచి మేము ఆందోళన చేసాం మేము చెప్పాం కల్తీ మద్యం అమ్మి ముందల బాబుల్ని చంపేస్తున్నారు దీనివల్ల ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు లివర్ సిరోసిస్ పెరుగుతుంది లివర్ ఫెయిల్యూర్స్ అవుతున్నాయి ఎక్కువ మంది చనిపోతున్నారు పదే పదే చెప్పాం రెండోది బ్రాండ్ కిల్లింగ్ చేస్తున్నారు అని మేము చెప్పాం ఇప్పుడు జెనసిస్ ఏంటి కేసు మొత్తం బ్రాండ్ కిల్లింగ్ దెర్ ఈస్ అ వెరీ వెల్ లేడ్ అవుట్ ప్రోటోకాల్ ఒక బ్రాండ్ని ఇంట్రొడ్యూస్ చేయాలన్నా ఒక బ్రాండ్ని తీసేయాలన్నా ఎక్సైజ్ పాలసీలో చాలా క్లియర్ ప్రోటోకాల్ ఉన్నాయి అన్ని వయలేట్ చేసి ఏకపక్షంగా చేశారు డబ్బులు ట్రాన్స్ఫర్ అయింది చెక్లో ట్రాన్స్ఫర్ అయింది విచిత్రం ఏంటంటే ఒక లిక్కర్ కంపెనీ నాలుగు వందల కోట్ల బంగారు ఉంటుందండి అది రా మెటీరియలా మధ్యానికి బంగారం నాలుగు వందల కోట్లు అంటే మాకున్న ఇప్పటివరకు బయటికి వచ్చింది ఇంకెంతుందో ఇంకా ఐదు సంవత్సరాల రికార్డులు కదా టైం పడుతుంది నాలుగు వందల కోట్ల రూపాయలు విలువైన బంగారం ఒక లిక్కర్ కంపెనీ కొన్ని అంటే ఎవరికి వెళ్ళినా బంగారం సింపుల్ క్వశ్చన్ దాని ముందర వాళ్ళు ఎప్పుడు కొనలేదు దాని తర్వాత ఎప్పుడు కొనలేదు అంటే ఈ ఐదు సంవత్సరాల ముందర వాళ్ళు ఎప్పుడు బంగారం కొనలేదు ఈ ఐదు సంవత్సరాల తర్వాత ఏనాడు బంగారం కొనలే మళ్ళీ అప్పుడే ఎందుకు కొన్నారు కూడా నాలుగు వందల కోట్ల రూపాయలు విలువైన బంగారం ఎంతంత కాదు అంటే నా నా అంటే ఎంత అద్భుతమైన ఇన్వెస్ట్మెంట్ చేశారో అవినీతిలో కూడా నాకు అర్థమైంది అప్పుడు ఎందుకంటే అప్పుడు బంగారం ధర కూడా తక్కువ ఉండే ఇప్పుడు విపరీతం పెరిగిపోయింది అంటే క్రిమినలైజేషన్ ఆఫ్ పాలిటిక్స్కి ఒక అద్భుతమైన ఉదాహరణ ఒక్క లిక్కర్లోనే అడ్డగోలుగా క్రిమినలైజేషన్ చేశారు ఇప్పుడు ఆధారాలతో మాకు దొరికినాయి అదాని డిజిటలరీస్కి డబ్బు వెళ్ళింది అదే డిజిటల్ నుంచి పీఎల్ఆర్ కన్స్ట్రక్షన్కి డబ్బులు వెళ్ళినాయి వితౌట్ ఎనీ అగ్రిమెంట్ అదే జగన్ గారిది అంటున్నాడు ఆయన అదే అర్థం చేసుకోవాలి స్వామి మీరు ఇది డబ్బులు నాది కాదు జగన్ అని చెప్తున్నాడు ఆయన అది అర్థం చేసుకోవాలి అంటే మీరు చూడండి ఎంత అన్యాయము చెక్కండి పిఎల్ఆర్కి వెళ్ళింది కాదని చెప్పనండి వాళ్ళు నేను ఛాలెంజ్ చేస్తున్నా ఈరోజు పాపాల పెద్దిరెడ్డిని నేను ఛాలెంజ్ చేస్తున్నా రాలేదని చెప్పనండి ఐఎమ్ ఛాలెంజింగ్ సార్ డబ్బులు వెళ్ళినా లేదా అవినీతి సొమ్ము సార్ పిఎల్ఆర్ అనేది ఒక కరప్ట్ కంపెనీ నంబర్ వన్ వాళ్ళ బిజినెస్ ఏంటి కన్స్ట్రక్షన్ లిక్కర్ కంపెనీ నుంచి డబ్బులు ఎందుకు వెళ్ళినాయి నాకు చెప్పండి సార్ ప్లీజ్ టెల్ మీ లిక్కర్ లిక్కర్ కంపెనీ నుంచి పిఎల్ఆర్కి డబ్బులు ఎందుకు వెళ్ళినాయి స్ట్రైట్ క్వశ్చన్ వాళ్ళేం కోర్ బిజినెస్ కాదు కదా అది ఆ డబ్బులు ఎందుకు వెళ్ళినాయి చెప్పనండి పాపాల పెద్దిరెడ్డిని నేను ఛాలెంజ్ చేస్తున్నా నిజంగానే అంత కక్ష ఉంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో వీళ్ళు బయట తిరిగే పరిస్థితి ఉండేది